నోటి మాట ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఎలా ఉంటుంది కుటుంబంలో నోటి మాట ప్రభావం? చాలా మంది రోజు నష్టపోవడానికి, చాలా మంది జీవితాల్లో దరిద్రాన్ని అనుభవించడానికి, చాలా మంది జీవితాల్లో నేనెందుకు బ్రతుకుతున్నాను, దేని కొరకు నేను బ్రతుకుతూ ఉన్నాను, అందరికీ చావు వస్తుందే, నాకెందుకు చావు రావటం లేదు, నాలాంటి వాణ్ణి నాలాంటి దాన్ని దేవుడు ఎందుకు ఉంచుతున్నాడు, నాకు చావు వస్తే బాగుండేది కదా, ఆత్మహత్య చేసుకుంటే ఒకవేళ నేను నరకానికి వెళ్ళిపోతానేమో, అందుకే నేను ఇలా బ్రతుకుతున్నాను, చావు అందరికీ వస్తుంది నాకు రావట్లేదు అని ఒకవేళ మీరు బాధపడి దరిద్రాన్ని అనుభవించడానికి కారణం ఏంటంటే, ఒక కారణం నేను చెప్తున్నాను, మీ నోటి మాటలే. చాలా స్పష్టంగా ఉంది. అక్కడ ఏముందంటే, నీ నోటి మాటల్లో నీవు చిక్కబడి ఉన్నావు. అంటే నీవు పలికిన మాటలు నీ జీవితానికి గమ్యాలుగా మారుతాయి. నీ మాటే నీ గమ్యాన్ని నిర్దేశిస్తుంది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.